jakranpally మండలం తొర్లికొండ గ్రామంలో శనివారం ఉదయం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కిచెన్ గార్డెన్లో పండిన ఆకుకూరలు, కూరగాయల పంటను పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు jakranpally మండల విద్యాధికారి మూడెడ్ల శ్రీనివాస్ చేతుల మీదుగా మొదటి పాలకూర పంటను తీసి విద్యార్థులకు మధ్యాహ్నం భోజనంలో వంట చేసి వడ్డించినట్లు పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ మర్కంటి గంగామోహన్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాల ఆవరణలో కిచెన్ గార్డెన్లో ఆర్గానిక్ పంటను తీసి పిల్లలకు మధ్యాహ్న భోజనంలో వండించిన పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ విద్యార్థులకు మంచి పోషక విలువలు గల ఆహారాన్ని అందించడానికి ప్రయత్నం చేయడంలో భాగమన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సాయిలు, రామకృష్ణ, గంగాధర్, డా నరసింహారావు, సునీత, మాలతి, కృష్ణ, మర్కంటి గంగా మోహన్, పల్లె గంగాధర్, ఓఎస్ శేఖర్ మరియు కిచెన్ గార్డెన్ ఇన్ఛార్జ్ విద్యార్థులు పాల్గొన్నారు.
తోటకూర, పాలకూర, కొత్తిమీర ఈ యొక్క పంటల్ని విద్యార్థులు పండించడం జరిగింది. ఈ యొక్క పంటని ఈరోజు మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పంటని కోస్తున్నారు వారి చేతుల మీదుగా.
ఈరోజు మధ్యాహ్న భోజనంలో వాడతామని.
ఈరోజు మధ్యాహ్న భోజనానికి ఈ యొక్క పాలకూరని వంటలో ఉపయోగించడం జరుగుతుంది. మేడం అటేలండి మేడం.
ఆర్గానిక్.
సార్ వాయిస్ కొంచెం ఇటు వాయిస్ వాయిస్.
చార్జ్ చేద్దాం.
ఈరోజు తొర్లికొండ ఉన్నత పాఠశాల లోపల కిచెన్ గార్డెన్ నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా సమిష్టిగా ఈ పాఠశాలలో ఉన్నటువంటి ప్రాంతం లోపల కిచెన్ గార్డెన్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పంట పాలకూర ఏపుగా పెరిగింది. ఈరోజు మధ్యాహ్న భోజనానికి దీన్ని ఉపయోగించడం కొరకు మేమందరం కూడా దీన్ని తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ పాఠశాల లోపల పాలకూరతో పాటు కొత్తిమీర, బెండి, గోరుచిక్కుడు, తోటకూర ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు పాఠశాల లోపల మధ్యాహ్న భోజనంలో వినియోగించుకోవడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఎటువంటి సేంద్రియ ఎరువులు వాడకుండా కేవలము సేంద్రియ ఎరువులతో మాత్రమే దీన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకు పోషక విలువలు పుష్కలంగా లభించేటటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కలిసి దీన్ని మంచిగా పెంచుకుంటుండ్రు. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.
అయ్యో,
పాపడాలు ఉండాలా సార్?
మిరపకాయ బజ్జీలు
కరకరలాడే పాపడాలు ఉంటే
జిమ్ జిమ్ వాళ్ళు ఉండేటటువంటి మిరపకాయ బజ్జీలు.
ఏమంటావు భార్గర్? పాపడాలు ఉంటే మంచిగా వస్తుందా? మంచిగా రాదా? మరి సత్యనారాయణ ఫోన్ చేయాలా? పాపడాలు తిన్నా.
కానీ బొడ్డమ్మ జాతరనా
ఉమ్.
మంచిగా అదే గర్వంగా లేస్తున్నట్టు కొద్దిగా ఎక్కి ముగ్గురు ఉన్నారు. అరుణ వేరే అంకా వెనకడు ఉన్నదా?
ఏ ఇంకేంటికి వంకాయలు?
అరే నువ్వు తినకు బాయ్, నువ్వు తినకు, ఇంకొకరి గురించి ఎందుకంటావు? నువ్వు తినకు.
అయిపోయిందా?
కడి అంటే.
అవును అవును. ఇప్పుడు ఏమంటుంది?
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ తొర్లికొండ ఉన్నత పాఠశాలలో కిచెన్ గార్డెన్లో
నేను కూడా వంట చేసినా.
అరే ఎవరకు అరే
పండిన పాలకూరని విద్యార్థులు
జానకి లక్ష్మీదేవి, రుద్రమాదేవి,
కోసి ఆ పాలకూరతో పప్పును మధ్యాహ్న భోజన ఏజెన్సీ వారు వండి విద్యార్థులకు
కన్నా ఉరిచిత
మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్నటువంటి తరుణం ఇది. ఇందులో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
పాలకూర కిచెన్ గార్డెన్.